మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ గక్కి పిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం. పేదవాడికి కొడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ ఇందిరమ్మ ఇల్లే సాక్షి. రాహుల్ గాంధీతో కడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది.
అందుకే ఇటు కదిలొచ్చాడు, అండదండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు. మన మబ్బులన్నీ చీల్చగా వచ్చాడు.
గ్రామంలో అఖిల భారతీయ కాంగ్రెస్ కమిటీ మరియు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మరియు డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ వారు ఇచ్చిన పిలుపు మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని మన డొంకేశ్వర్ మండలం తరపున నికాల్పూర్ గ్రామంలో మొట్టమొదటిగా పాదయాత్ర ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు డొంకేశ్వర్ మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులకి మరియు మండల అధ్యక్షులు శ్రీ గౌ గౌరవ భూమేష్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే ఈ పాదయాత్ర రాజ్యాంగ రక్షణ కోసం జరిగే పాదయాత్ర. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేతిలో రాజ్యాంగం ఒక బందీ అయి కూర్చుంది. స్వతంత్రంగా ఉండాల్సిన రాజ్యాంగం ఈరోజు స్వతంత్ర సంస్థలైనటువంటి ఈడీలు, సిబిఐల చేతిలోకి వెళ్ళి రాజ్యాంగం కూని చేయబడుతుంది. కావున దీన్ని పరిరక్షించడానికి మన గౌరవ నేత ఎల్ఓపి శ్రీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర కార్యక్రమం చేపట్టడం నిజంగా హర్షణీయం. గత డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం రాసిన రాజ్యాంగాన్ని మళ్ళీ చెదలబట్టించే విధంగా బీజేపీ ప్రయత్నించడం నిజంగా దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని ఖండించి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడడానికి పూనుకున్నాడు. ఇప్పుడు కాపాడే ఈ రాజ్యాంగం మరో వంద సంవత్సరాల వరకు వర్ధిల్లుతుందని శ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాజ్యాంగం ఇంకా పటిష్టమై బల బల బలవంతం చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ నికాల్పూర్ గ్రామానికి ప్రత్యేక అవకాశాన్ని కల్పించినటువంటి డొంకేశ్వర్ మండల కాంగ్రెస్ నాయకులకి, సీనియర్ నాయకులకి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు నికాల్పూర్ గ్రామం తరపున తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.